నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం మా సమరీన్, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, షర్మిల గారు తన కొడుకు వివాహ పత్రిక ఇవ్వడానికి అన్న ఇంటికి వెళ్ళినట్టు మనం చూస్తున్నాం. అలాగే బ్రదర్ అనిల్ కూడా మిస్ అవుతున్నారు. పైగా దాని వెనకాల ఫ్యామిలీ ఫోటో కూడా మిస్ అవుతుంది. దీని వెనకాల కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం.
మంచి ప్రశ్న సమరీన్. ఏంటంటే ఎవరైనా ఒక చెల్లి కుమారుడు వివాహం చేసుకుంటున్నప్పుడు మనం ఎవరమైనా కూడా మన అన్నయ్య ఇంటికి, బంధువుల ఇంటికి వెళ్ళి కార్డులు ఇవ్వటం అనేది సాంప్రదాయం, అది ప్రేమ, అభిమానం. అలాగే నిన్న షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి వారు అక్కడ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారు కాబట్టి నిన్న కడప నుంచి ప్రత్యేక ఫ్లైట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు వెళ్ళి ఆహ్వానం ఇచ్చారు. ఇచ్చినప్పుడు సహజంగా ఇక్కడ మనకు ఎందుకు ఇది వార్తలోకి వచ్చిందంటే, మామూలుగా అయితే ఇది వార్తలోకి రాదు, కానీ షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో చాలా తీవ్రమైన తేడాలు ఉన్నాయి, కొన్ని విభేదాలు కూడా ఉన్నాయి. అవి ఆస్తుల గురించి కావచ్చు, రాజకీయంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇంకా కొన్ని ఇతర అంశాలు కూడా వాళ్ళిద్దరి మధ్యలో కొన్ని విభేదాలు ఉన్నాయి. ఇది ఎందువల్ల ఏర్పడినాయి అంటే, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక హెలికాప్టర్ ప్రమాదంలో అకస్మాత్తుగా చనిపోవటంతో ఈ విధమైన పరిస్థితులు ఏర్పడినాయి. ఆయన కనుక మామూలుగా సహజ మరణం జరుగుంటే ఆయన విల్లు రాసేవాళ్ళు, ఎవరికి సంబంధించి వాళ్ళకి ఒక క్లియారిటీ వచ్చేది ప్రాపర్టీస్ మీద. ఇప్పుడు ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా షర్మిల గారు అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే చాలు, నా రాజకీయ భవిష్యత్తు, ఆర్థిక భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు అన్నీ ఆయన చూసుకుంటాడు, ఎవరైనా అన్న చూసుకుంటారు కదమ్మా, ఆ నమ్మకంతో చక్కగా పనిచేసింది.
అవును సార్.
ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో ఆమె కూడా అంత అమాయకంగా ఉండింది ఆ రోజుల్లో. ఆమె కూడా కల్మషం తెలీదు, ఆమె కూడా ఎన్నో వేల కిలోమీటర్లు నడిచింది ఆయన కోసం. అలాగే విజయం గారు కూడా సొంత కొడుకు, ఆ పిల్లాడు ముఖ్యమంత్రి అవ్వాలి, నా భర్త చనిపోయాడు అని సపోర్ట్గా నా కొడుకుని మీ చేతుల్లో పెడుతున్నాను, మీరే ఆయన్ని ముఖ్యమంత్రి చేసి రాజన్న ప్రభుత్వం ఏర్పాటుకి సహకరించండి, రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచి పరిపాలన చేశాడో అలాంటి పరిపాలన చేస్తాడని చెప్పి తల్లిగా ఆమె ఆశించింది. వీళ్ళిద్దరూ వెళ్ళేటప్పటికి ప్రజలు కూడా నమ్మారు, అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఆయన అదేదో అపరిచితుడు అనే సినిమా ఉంటుంది కదమ్మా, ఆ విధంగా ఆయన మారిపోయాడు.
అవును సార్.
అంతకుముందు అంతా ఒక వ్యక్తిత్వం ఉంది. ఆయన అప్పుడు అసలు జైల్లో కూడా ఉన్నాడు. వీళ్ళు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక ఆర్థిక నేరాలు ఆయన మీద ఉన్నాయి. సిబిఐ, ఈడీ కేసులు దాదాపు 30 పైన ఉన్నాయి. అవన్నీ కూడా సిబిఐ కోర్టుల్లో విచారణలో ఉన్నాయి. ఆ టైంలో ఆయన సెంచల్ కూడా జైల్లో ఉంటే వీళ్ళందరూ ప్రచారం చేశారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈమె భవిష్యత్తు గురించి కానీ పట్టించుకోలేదు. అసలు ఈమె పార్టీలో పెరిగితే నాకు ప్రత్యామ్నాయంగా అవుతుంది, పోటీగా అవుతుంది అనే ఉద్దేశంతో ఈమెను అన్ని విధాలా కూడా అణగదొక్కటానికి చూశాడు, దూరం దూరంగా పెట్టాడు. దీంతో ఇక ఆమె అర్థం చేసుకుని ఇక ఏమి చేయలేని పరిస్థితుల్లో కనీసం తెలంగాణలో అన్నా నేను ముఖ్యమంత్రి అవుతాను, నా తండ్రి పేరు ప్రతిష్టలు ఉపయోగించుకుని అభిమానులు ఉన్నారని ప్రయత్నం చేస్తే కూడా ఇక్కడ కూడా పైకి పెరగకుండా ఎన్ని అడ్డంకులు సృష్టించాలో ఒక ముఖ్యమంత్రి కదా ఆయన, అట్లా కూడా ప్రయత్నం చేశాడు. అవన్నీ కూడా తట్టుకుంది. ఇప్పుడు మీరు అన్నట్టు నిన్న ఆమె వెళ్ళినప్పుడు brother anil kumar గారు కూడా వీళ్ళంతా ఒకే ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు. ఆ స్పెషల్ క్రాఫ్ట్లో ఎక్కువ లేడీస్ ఉండటం వలన brother anil kumar గారికి సీట్ దొరకలేదు అంటున్నారు. అయినా మరి నెక్స్ట్ ఫ్లైట్లో వెళ్ళి మరి రీచ్ అయ్యాడని తెలుస్తుంది. అయితే ఆయన మరి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అన్యాయంగా ప్రవర్తించాడు, చెల్లెల పట్ల దారుణంగాను, తర్వాత ఆమెని కించపరుస్తూ మాట్లాడాడు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ అన్న చెల్లెళ్ళే మాట్లాడుకుంటారు, నేనెందుకు మూడో వ్యక్తిని అని అనుకున్నాడో ఏంటో తెలీదు. నిజానికి ఒకప్పుడు చాలా సమైక్యమైన ఫ్యామిలీ ఇది, ఐకమత్యానికి మారుపేరుగా చెప్పుకునేవాళ్ళమ్మా సమరిన్. మన రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు వాళ్ళ లార్జర్ ఫ్యామిలీ కూడా ప్రతి క్రిస్మస్కి కానీ జనవరి 1 అప్పుడు కానీ అందరూ సమావేశం అయ్యేవాళ్ళు, ఎక్కడున్నా కూడా, విదేశాల్లో ఉన్నా కూడా. అట్లాంటి ఐకమత్యం ఉన్న కుటుంబంలో ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, ఇప్పుడు జరుగుతున్న ఈ రాజకీయాలన్నీ కూడా నిజానికి కడప ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. అంటే వాళ్ళు వేరే కుటుంబాన్ని చూశారు, వేరే విలువలు చూశారు కుటుంబంలో. ఇవాళ పూర్తి భిన్నమైన పరిస్థితి అయిపోయింది, విలువలు పోయినాయి, చాలా కుట్రలు కుతంత్రాలు హత్యలు రాకెళ్ళినాయి సొంత కుటుంబంలో. ఈ పరిస్థితుల్లో బహుశా ఆయన వెళ్ళలేదేమో. సరే, మరి వెళ్ళినా కానీ ఆ క్రౌడ్లో కనపడపోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఇంకో ప్రశ్న అడిగారు, జనరల్గా ఇలాంటి రాజకీయ మీటు, ఇలా పెద్ద కుటుంబాలు రాజకీయ కుటుంబాలు మీట్ అయినప్పుడు ఆ ఫోటోల్ని పత్రికలను కూడా పిలుస్తారు, అంటే చివరిలో ఎలవ్ చేస్తారు ఫోటోలు తీసుకోమని. కాకపోతే ఇప్పుడు వాళ్ళిద్దరూ బ్యాటిల్ లైన్స్ గీసేసుకున్నారు, యుద్ధ రేఖలు పోరాటానికి. కాబట్టి ఇప్పుడు ఈ ఒక్కరోజు ముందు ఈ ఫోటో రిలీజ్ చేస్తారు. ఆ మర్నాడు పొద్దున్నే ఢిల్లీలో ఆ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకుంటుంది, రాహుల్ గాంధీ సమక్షంలోనూ ఖార్గే గారి సమక్షంలో. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, నిన్నేమో ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో ఫ్యామిలీ ఫోటో దిగారు, ఇవాళ పోరాటానికి వెళ్ళిపోయి అక్కడ ఆమె దిగింది. కాబట్టి వాళ్ళకి తెలుసు ఇక రేపు జరగబోయేదంతా చిందరవందరగా ఉంటుంది. రిలేషన్స్ చాలా అంటే రిలేషన్స్ కొంచెం శృతి మించిన విమర్శలు, శృతి మించిన వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి ఇది వాళ్ళు ఒక మంచి అకేషన్గా వాళ్ళు ఫీల్ అవ్వాల, రేపు ఎట్టాగు ఆమె వెళ్తుంది కాబట్టి అనే ఉద్దేశం మీద నేను అనుకుంటున్నా. అదే లేకపోతే రిలీజ్ చేసేవాళ్ళే. కనీసం నేను అనుకుంటే సాక్షి పత్రికలో కూడా అది ప్రచురించలా. మామూలుగా అయితే ప్రచురిస్తారు, సాక్షి టీవీలో కూడా చూపిస్తారు, మిగిలిన టీవీలు కూడా చూపిస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు కూడా ఇవాళ ఒక రాజకీయ ఫోర్సే కదా. వాళ్ళ రాజకీయ ఫోర్స్ కాకపోతే కాంగ్రెస్ ఆమెని ఇన్వైట్ చేసేంత చేర్చుకోదు కదా. ఆమె కూడా ఏం చెప్పారు మొన్న ఇక్కడ తెలంగాణలో, నా మూలాన కాంగ్రెస్కి 35 సీట్లు గెలుపుకి నేను సహకరించాను, అందువల్ల నన్ను గుర్తించి గౌరవించి అభిమానించి ఆ కృతజ్ఞతపూర్వకంగా నన్ను ఆహ్వానించారు. నా తండ్రి కూడా మొదటి నుంచి ఈ పార్టీలో ఉన్నాడు. తర్వాత ఇవాళ దేశంలో లౌకిక పార్టీ అంటే కాంగ్రెసే. అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలని సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్. అందువల్ల నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పింది. ఇవాళ ఆ బాధ్యతలు తీసుకున్న తర్వాత రేపు సహజంగా వాళ్ళు అడిగేది ఏమడుగుతారు, నువ్వు నీ అన్న మీదే పులివెందులోనే పోటీ చేయమంటారు. ఎందుకంటే ఈమె ముఖ్యమంత్రి క్యాండిడేటే కాంగ్రెస్ తరఫున, ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేటే. కాబట్టి ఇప్పుడు ఈయన వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తర్వాత కొంత వాళ్ళ ఫ్యామిలీలో కూడా, అంటే ఫ్యామిలీ పట్ల ప్రజల్లో ఒక గౌరవభావం తగ్గింది. ఇప్పుడు షర్మిల ఒక లైన్ తీసుకుంది. వివేకానంద హత్య కేసు ఆర్థిక అంశాల మీద జరగలేదు, రాజకీయపరమైన అంశాల మీద, కుటుంబపరమైన అంశాల మీద జరిగిందని ఆమె సిబిఐ ముందు చెప్తుంది, పబ్లిక్లో కూడా చెబుతుంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులో ఎట్టి పరిస్థితుల్లో అవినాష్ అరెస్ట్ కాకూడదని, అవినాష్ మీద కేసే పెట్టొద్దని, తీసేయమని ఈ విధంగా ఆయన పోరాటం చేస్తున్నాడు. అక్కడ వచ్చేటప్పటికి ఇద్దరు రెండు లైన్స్, కానీ వాస్తవం ఏంటో పులివెందుల ప్రజలకి, కడప ప్రజలకి తెలుసు. కాబట్టి ప్రజలు ఈమెను కూడా బాగా ఆదరిస్తారని అందరూ అనుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అధికారం ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన పూర్తి బలాలు చూపిస్తాడు. కాబట్టి చూడాలమ్మ, రేపు మీరు అన్నట్టు ఇవి ఎందుకు రాలేదు అంటే రేపు వీళ్ళిద్దరి మధ్యలో రాజకీయ యుద్ధం జరుగుతుంది కాబట్టి, జరగబోతుంది కాబట్టి, వాళ్ళకి తెలుసు కాబట్టి ఎందుకు ఈ ఒక్క రోజుకి ఏదో తప్పుడు, అంటే తప్పుడని కాదు, ఈ దీనివల్ల ఉపయోగం ఏముంది ఈ ఫోటో తీయటం వలన. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆమె హృదయపూర్వకంగాను మనస్ఫూర్తిగాను వెళ్ళిన విషయం కూడా కాదు. ఎందుకంటే ఆమెకు తెలుసు ఆమెకి ఎంత అన్యాయం జరిగిందో, ఎంత మానసిక క్షోభ అనుభవించిందో అన్న మూలాన. అయినా అన్న అనే దృష్టిలో సమాజంలో తప్పు ఉండకూడదు నా పట్ల అని వెళ్ళింది. కాబట్టి అది ఒక తంతుగానే జరిగింది. కానీ మన కుటుంబాల్లో, అంతకుముందు వాళ్ళ కుటుంబాల్లో జరిగినంత ప్రేమపూర్వకంగాను హృదయపూర్వకంగాను జరిగినట్టు మనకు అనిపించట్లా. అందువల్లే మీరు అన్నట్టు ఆ ఫోటోలు అవి పెద్దగా ఎవరిని అలౌ చేయలే ప్రెస్ వాళ్ళని.